చేస్తే మిగతా సమస్యలన్నీ వాటంతట అవే సర్దుకుంటాయి అని చెప్పారు. అవి ఏమిటంటే త్యాగము, సేవ. ఈ త్యాగము, సేవ అనే రెండింటిని మీకు నేర్పిస్తే దేశంలో అందరికీ, అప్పుడు దేశంలో ఉన్న సమస్యలన్నీ వాటంతట అవే సమస్య పోతాయి. మిగిలిన సమస్యలు ఎన్ని ఉన్నా సరే త్యాగము, సేవ. అయితే ఈ బాల వికాస్ కేంద్ర ప్రారంభం సందర్భంలో ఈ త్యాగము, సేవ అనే దాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? నేను బాపట్లలో రామకృష్ణ సేవా సమితిలో చాలా ఏళ్ళుగా నేను పనిచేస్తున్నాను. ఇక్కడ చాలామంది మళ్ళా ఇక్కడ బాల వికాసే కానీ పిల్లలు తక్కువ మంది ఉన్నారు, పెద్దవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. మనం మాట్లాడుకునే మాట ఒకటి ఏంటంటే, చాలామంది తల్లిదండ్రులు వచ్చి మా పిల్లలు మా మాట వింటలేదండి అని చెప్తారు. చాలా పెద్ద సమస్య ఈరోజు ఇంకా ఎక్కువైపోతుంది. ఈ ఆండ్రాయిడ్ ఫోన్లు వచ్చిన తర్వాత మరీ సమస్య జటిలం అవుతుంది. అయితే దానికి వివేకానంద స్వామి చెప్పిన సమాధానం పనిచేస్తుందా అని కనుక మనం ఆలోచిస్తే అది నిజంగా పనిచేస్తుంది. ఎందుకంటే నేను రోజు చూస్తున్న ఆ విషయం. మన పిల్లల్ని ఈ బాల వికాస్ కేంద్రం, ఈ రామకృష్ణ సేవా సమితి ఇలాంటి చోటకి తీసుకురావాలి. మీ పిల్లలు, మీ మనవాళ్ళు, వాళ్ళని కనుక ఇక్కడికి తీసుకొస్తే, వాళ్ళని ఇక్కడ పనిచేసేలాగా కనుక మనం చేస్తే, ఏ చిన్న పని అయినా సరే, వాళ్ళు ఆటలాడడం డాన్స్ నేర్చుకోవడం, లేకపోతే ఇంకా లెక్కలు నేర్చుకోవడం, ఇంగ్లీష్ నేర్చుకోవడం, ఇవన్నీ బాగానే ఉంటాయి. ఇవన్నీ కాదు, వాళ్ళు ఏమన్నా అక్కడ పెద్దవాళ్ళు పని చేస్తూ ఉంటే వాళ్ళతో పాటు పిల్లల్ని కూడా పని చేయనివ్వండి. మీరు బహుశా చీపురు తీసుకుని చిమ్ముతూ ఉంటే మీ పిల్లల్ని కూడా చీపురు తీసుకుని చిమ్మమనండి. మీ ఇంట్లో కూడా చేయాలి, నిజానికి సమితిలో కూడా చేయాలి. ఎప్పుడైతే కనుక ఇలాగా పని చేయడం కనుక మీరు నేర్పిస్తారో, ఏ పనైనా సరే, పిల్లలకి ఈ రోజుల్లో మనం అసలు నేర్పించట్లేదు. ముఖ్యంగా మన తల్లిదండ్రులు చాలా జాగ్రత్తగా పిల్లవాడిని అసలు ఏ పని చేయకుండా జాగ్రత్తగా చూస్తున్నాం. అలా చెయ్యొద్దు. నేను ఎందుకంటే ఈ మాట చెప్తుంది, పిల్లలకి మనం త్యాగం అనేది నేర్పించాలి. ఈ పని నా కోసం కాదు, నేను రామకృష్ణ సేవా సమితికి వచ్చాను, రామకృష్ణ సేవా సమితితో నేను ఏదో పని చేస్తాను ఇక్కడ, దీనివల్ల నాకేమి రాదు, కానీ నేను ఈ పని చేస్తాను. ఇటువంటి భావం మనందరికీ ఉంది, పెద్దవాళ్ళందరికీ ఉంది. కానీ ఈ భావాన్ని కనుక మనం పిల్లలకి నేర్పిస్తే వాళ్ళు చాలా చక్కటి వ్యక్తిత్వాల కింద తయారవుతారు. పెద్దవాళ్ళని గౌరవించడం అనేది ఎట్లా వస్తుందంటే తనని తను మర్చిపోయినప్పుడు వస్తుంది, అది ఊరకనే రాదు. పిల్లవాడు కనుక పని చేయడం నేర్చుకుంటే, నేను ఈ పని చేశాను, నేను ఒక మొక్క నాటాను, దానికి రోజు నీళ్లు పోసాను, బాగా చూడు ఎట్లా పెరిగిందో, 4 అడుగులు ఎత్తు పెరిగిందని అన్న ఆ భావం కనుక పిల్లవాడికి కలిగితే వాడు తన చుట్టుపక్కల ఉన్న మనుషులందరితోనూ, తన కుటుంబంలో ఉన్న మనుషులందరితోనూ ప్రవర్తించే తీరు మారుతుంది.
త్యాగం అనేది చిన్ననాటి నుంచి అలవాటు చేయాలి, సేవ అనేది చిన్ననాటి నుంచి అలవాటు చేయాలి. ఆ మాటలకు అర్థం మనందరికీ తెలుసు, అయితే వాటిల్ని మనం పనిలో పెట్టాలి. ఈ విషయాన్ని కనుక మనం అర్థం చేసుకుంటే మన కానూరులో ఉన్న రామకృష్ణ సేవా సమితి కానీ మన బాల వికాస్ కేంద్రం కానీ మనందరికీ చాలా ఉపయోగపడతాయి, మనందరికీ అవసరం అవి. దాన్ని మనం అర్థం చేసుకోవాలి. మన ప్రసాద్ గారు మనకి చాలా మంచి అవకాశం ఇస్తున్నారు. ఈ అవకాశాన్ని మనందరం సద్వినియోగం చేసుకుని ఈ బాల వికాస్ కేంద్రాన్ని మరింత బాగా ఉపయోగించుకొని వివేకానంద స్వామికి, శారదాదేవికి, శ్రీరామకృష్ణులకి వాళ్ళ సరైన ఏమంటారు, వాళ్ళు చెప్పిన మాటల్ని మనం విని వాటికి తగ్గట్టుగా ప్రవర్తించామన్న మన ఏమంటారు మనం నిరూపించుకుంటే వాళ్ళకి మన మీద నిజంగా సంతోషం కలుగుతుంది, మనం నిజంగా దీవిస్తారు. ఈ మాటతో నేను ముగిస్తాను. నమస్తే.